అందరికీ జై నేను కుమార్ చిక్కిరిమిల్లి మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఫేస్బుక్ అవ్వచ్చు, వాట్సాప్ స్టేటస్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, ఎక్కడ చూసినా కానీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్, పొన్నాడ వెంకట సతీష్ కుమార్, పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అపర భగీరథుడు, అభివృద్ధి ప్రదాత. అబ్బాబాబాబాబాబాబా, నేను వినలేకపోతున్నాను అనుకో. ఏంటంటే ఎలాగ ఎందుకంటానంటే, గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వంలో ముమ్మిడివరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసి నెగ్గినటువంటి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గురించి మనం ఒక విషయం చెప్పుకుందాం. గత ప్రభుత్వంలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఒక సిఎస్ఆర్ నిధులు తప్పించి ఇంకెక్కడ మేజర్ ప్రాజెక్టు చేసిన లేదు. ఈ సిఎస్ఆర్ నిధులు వాటర్ ట్యాంకులు కట్టి కట్టించడం తప్ప అంతకన్నా ఇంకేమీ లేదు. మేజర్ ఎక్కడ అసలు ఏం పట్టుకోలేదు. మేజర్ సమస్యలు చాలా ఉన్నాయి. ఏ మేజర్ సమస్య కూడా పట్టించుకోలేదని నేను ఖచ్చితంగా చెప్పగలను. పోతే కొన్ని ఆయన నోటితోటే కొన్ని చెప్పినవి ఉన్నాయి. జీ మూలపాలెం బ్రిడ్జి, గోగులంక బ్రిడ్జి, ఈ రెండు సబ్జెక్టులే మాట్లాడదాం, ఇంకేం మాట్లాడద్దు. ఓకే, ఇప్పుడు ఆయన ఒక వీడియో లాస్ట్ టైం నేను నేను దాచుకున్న వీడియో, మన ఏపీ లైన్ టీవీలో ఉన్న వీడియో, అది నేను ఇప్పుడు బయటకు తీశాను. ఎందుకంటే ఈ డబ్బాలు కొట్టడం, ఈ సౌండ్ నేను వినలేకపోతున్నాను. ప్రజలకు కూడా తెలియాలి కదా ఏం జరిగిందనేది చాలామందికి తెలియదు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఆయన వీడియోలో మాట్లాడిన మాటలు అయ్యి ఇప్పుడు నేను మీకు వినిపిస్తాను చూడండి. ఇప్పుడు అది ఏంటంటే ముందుగా మీకు చెప్పేస్తున్నాను, ఇన్నే ఇన్నే కంటే గోకులంక బ్రిడ్జికి యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించారు. అదేవిధంగా జీ మూలపాలెం బ్రిడ్జికి డెబ్బై ఎనిమిది కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించారు అని మీడియా ముందు బల్లగుద్ది చెప్పాడు ఆయన. ఆ వీడియో ఇప్పుడు నేను ప్లే చేస్తాను, మీరు చూడండి.
సూటిగా అడుగుతున్నాను, కోనసీమ జిల్లాలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత అత్యధిక నిధులు నిధులు తీసుకొచ్చిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే ఏడుగురిలో నేనే అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా నేను చెప్పుకోగలుగుతున్నాను. దానిలో ప్రధానంగా మన నియోజకవర్గానికి ఉన్నటువంటి శాశ్వతమైన సమస్యలకు పరిష్కారం చూపిస్తూ రెండు సార్లు గౌరవ ముఖ్యమంత్రి గారిని మన నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా మనకున్నటువంటి ప్రధానమైన సమస్యలైనటువంటి లంక గ్రామాల వంతెనలు, గోగుల్లంక వంతెన కావచ్చు, మూలపొలం వంతెన కావచ్చు, ఈ రెండు వంతెనలకి కూడా సుమారు గోగుల్లంక వంతెనకి యాభై కోట్ల రూపాయలు, అలాగే మూలపొలం వంతెనకి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో.
ఓకే, చూశారు కదా వీడియో. ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కూడా చేయలేనటువంటి అభివృద్ధి ఆయన చేశారంట. ఏం చేశారనేది లెక్కల్లో లేదు, ఏ చిన్న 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 చిన్నవి తప్ప. ఓకే, మేజర్ ప్రాజెక్ట్స్ ఏమీ లేవు. ఓకే, ఏ ఎమ్మెల్యే చేయాలని అభివృద్ధి చేయాలి. ఏం చేశారు సార్ మీరు? పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఏం చేశారు మీరు?
ఆ ప్రభుత్వంలో మీరు రబ్బర్ స్టాంప్ తప్ప ఏమీ లేదు, మీకు పవర్సే లేవు. అసలు ఫండ్ తెచ్చే దమ్ము లేదు, ఫండ్ అడిగే దమ్ము లేదు, మీకు ఏమి తీసుకురాలేదు. మీరు ఏ చిన్న చిన్న చేశారంతే. సిఎస్ఆర్ నిధుల్లో మీరు వాటర్ ట్యాంకులు కట్టించింది తప్ప ఇంకేం కనపడట్లేదు. ఏ చిన్న చిన్న సీసీ రోడ్లు అవి సంథింగ్ చిన్న చిన్న తప్ప ఏమీ లేదు. ఓకే, పోతే ఇప్పుడు మీరు చెప్తున్నారు సార్ గొప్పలో జ ఏ ఎమ్మెల్యే చేయని అభివృద్ధి నేను చేశాను, గోగుల్లంక బ్రిడ్జికి యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు రెండుసార్లు మనం ముమ్మడివరం వచ్చి. అదేవిధంగా జీమూలపాలెం బ్రిడ్జికి డెబ్బై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే, మీరు చెప్పిన నిజాలే, మీరు అబద్ధాలు ఆడరు కదా. మీరు ఒక శాసనసభ్యులు ఉండి శాసనసభ్యులు అయ్యండి మీరు అబద్ధాలు ఎందుకు ఆడతారని మేము అనుకోవాలి. మీరు అబద్ధాలు ఆడరు కాబట్టి మీరు అబద్ధాలు ఆడలేదని మేము నమ్ముతున్నాం. కానీ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకీ ఈ గూగుల్ లంక బ్రిడ్జికి యాభై కోట్లు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ జేబులోంచి ఇచ్చి ఈ జేబులోంచి తీసేసుకున్నారా? ఇచ్చినట్టు ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకున్నారా? లేకపోతే మీరే ఖర్చు పెట్టారు, లేకపోతే మీ ఖాతాలో మీరు వేసేసుకున్నారా? అదేవిధంగా జీమూలపాలెం బ్రిడ్జి డెబ్బై డెబ్బై రెండు కోట్లు ఏం చేశారు మీరు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఇచ్చి లాగేసుకున్నాడా, లేకపోతే మీరే ఖర్చు పెట్టి మీరే దొబ్బేశారా, మీరే ఖాతాలో వేసేసుకున్నారా అనేది నా ప్రశ్న. ఏమైంది? కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఆ నిధుల నుంచి రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే జీమూలపాలెం బ్రిడ్జి ఉందో అదే విధంగా ఇప్పుడు ఉంది తప్ప మీరు ఒక కిట్ ఒక కంకర రాయిని అలా ఏం లేదు బ్రిడ్జి మీద. మీరు డెబ్బై రెండు కోట్లు ఏం చేశారు? మరి ఎందుకు ఇప్పుడు సొంత డబ్బాలు కొడుతున్నారు? అభివృద్ధి పదార్థ ఏం అభివృద్ధి చేశారు మీరు? ఏం అభివృద్ధి చేశారు చెప్పండి? అపర భగీరథుడు మీరు స్టేట్ ఫండ్ ఏం చేశారు? సిఎస్ఆర్ నిధులు తెచ్చారు మీరు. సిఎస్ఆర్ నిధులు తెస్తే నేనే చేస్తాను. సిఎస్ఆర్ నిధులు ఉంటాయి, వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళు కూడా చేస్తారు, నిధులు ఉంటాయి. మీరు కష్టపడి తెచ్చిన నిధులు చెప్పండి, ఎంత ఎన్ని ఎన్ని కోట్ల నిధులు తెచ్చారు మీరు ఐదు సంవత్సరాలు చెప్పండి. ఈ డబ్బాలు కొట్టే వాళ్ళు చెప్తున్నాను, ఇంకోసారి ఈ డబ్బాలు నా చెవుల్లో పడకూడదు. చెప్తే ఖచ్చితంగా ఏం చేయాలో చేస్తాను. ఖచ్చితంగా ఈ ఈ పొన్నాడ సతీష్ ఐదు సంవత్సరాలు ఎన్ని నిధులు తెచ్చారనేది ఆర్టీఏసి నేను ఖచ్చితంగా రప్పించి పబ్లిక్గా చెప్తాను ఎన్ని కోట్లు తెచ్చారు, ఎన్ని కోట్లు అభివృద్ధి జరిగింది అనేది మళ్ళీ ఆర్టీఏసి నా నా నోటి నుంచి మీరు అందరూ వినొద్దు. డబ్బాలు మానేయండి. పని చేసిన వాడిని పని చేసినట్టు చెప్పండి, పనికిమాలినోడిని పనికిమాలినట్టు చెప్పండి. నిజం మీరు అబద్ధం ఎంతైతే ప్రచారం ఉందో నిజం కూడా అంతే ప్రచారం చేయండి. ఓకే, నాకు తెలిసి రెండుసార్లు కూడా పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఈ ముమ్మిడివరం నియోజకవర్గానికి అన్ఫిట్ అని నేను సర్టిఫికెట్ ఇచ్చేసాను, నేనే సర్టిఫికెట్ ఇచ్చేసాను. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు శాంక్షన్ చేసింది ఆ జీమూలపాలెం బ్రిడ్జి, ఆ గోగుల్లంక బ్రిడ్జి. తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాడు, మళ్ళీ మొన్న ఎమ్మెల్యే అయ్యాడు, ఏమీ లేదు. డబ్బాలు కొట్టుకోవడం తప్ప గొప్పలు దొబ్బుకోవడం తప్ప ఏమీ లేదని మీ ద్వారా నేను నియోజకవర్గ ప్రజలకి అదే రాష్ట్ర ప్రజలు కూడా చెప్పేస్తున్నాను. పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఓన్లీ డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఎందుకు పనిచేయడు.
ఫండ్ తెచ్చే దమ్ము ఆయనకి లేదు. ఇంకోసారి ఆ డబ్బాలు నా సోలు వినపడకూడదు. నేను రేపే ఆర్టీ అవుతాను. ముమ్మిడివరం నియోజకవర్గానికి ఎంతమంది ఎన్ని నిధులు వచ్చినాయి అనేది నేను ఆర్టీఏసీ పబ్లిక్గా చెప్తాను. నేను క్లియర్ గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి నా సోలో పడకూడదు. అభివృద్ధి ప్రదాత అనే మాట నా సోలో ఆడకూడదు. మిలిటరీ పేట నుంచి వినపడుతున్నాయి ఇవన్నీ. మీ మిలిటరీ పేటలో రోడ్డు పక్కనే ఇల్లులన్నిటికీ కూడా ఇంటి పట్టాలు మంజూరు చేస్తాను, ఇంటి పట్టాలు ఇస్తానని చెప్పాడు. చెప్పాడా లేదా? మీ మిలిటరీ పేటలో చెప్పండి సమాధానం. మీ మిలిటరీ పేటలో కదా డబ్బాలు కొడుతున్నారు ఎలాగెలా. ఏం చేశారు మరి? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మీకు ఆ రోడ్డు పక్కన మిలిటరీ పేట మిలిటరీ పేట కడక మొత్తం అన్నీ కూడా లెఫ్ట్ సైడ్ రోడ్లో వెళ్తుంటే, లైట్ హౌస్కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మీ ఉన్న ఇల్లులన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తానని చెప్పాడు. ఇచ్చాడా? ఇవ్వలేదు. ఇవ్వలేనప్పుడు ఇవ్వలేదని చెప్పండి. అభివృద్ధి ప్రదాత అనొద్దు, గుర్తుపెట్టుకోండి. జై భీమ్.